విష్ణు సహస్రనామము 77వ శ్లోకము. విశ్వమూర్తి మహామూర్తి దీప్తమూర్తి రమూర్తిమాన్ అనేకమూర్తిరవ్యక్త శతమూర్తి శతాననః. ఓం విశ్వమూర్తయే నమః. సమస్త విశ్వము రూపముగా గలవాడని అర్థము. విశ్వమంతయు పరమాత్మను సృష్టి, అందుచే పరమాత్మని రూపము విశ్వరూపముగా తెలియచున్నది. స్థూలమైన ఈ విశ్వరూపమే పరమాత్మని దివ్యస్వరూపము. విశ్వమూర్తికి నమస్కారం. ఓం మహామూర్తయే నమః. క్షీరసాగరమందు శయనించి ఉన్న విష్ణు రూపము మహాద్భుతమైన రూపము. ఎందుకనగా ఈ మహాద్భుత రూపమును విశ్వ సృష్టికర్త బ్రహ్మకు ఆధారమై ఉన్నాడు. విశ్వము దాని సృష్టికర్తయు నారాయణుని అంశములు. అందుచే పరమాత్మ మహామూర్తి, అద్భుతమూర్తి అని చెప్పబడుచున్నాడు. మహామూర్తికి నమస్కారం. ఓం దీప్తమూర్తియే నమః. ఉజ్వలమైన రూపము కలవాడు పరమాత్మ. చైతన్యమగు పరమాత్మ సర్వత్రా వెలుగునిచ్చి దేదీప్యమానముగా ప్రకాశించుతున్నది. పరమాత్మ యొక్క వెలుగు 1000 సూర్యుల నుంచి వెలుతురు వంటిదని సంజయుడు గీత విశ్వరూప సందర్శన యోగమందు వరించినాడు. దివి సూర్య సహస్రస్య భవేద్యుగ పద్ధత. అపరిమిత వెలుగుతో ప్రకాశించే పరమాత్మ దివ్యమూర్తి అని వర్ణించబడుచున్నాడు. దివ్యమూర్తికి నమస్కారం. ఓం అమూర్తిమతే నమః. నిరాకారుడు పరమాత్మ. పరమాత్మ విష్ణుమూర్తిగను మహామూర్తిగను దీప్తమూర్తిగను వర్ణించబడినప్పటికీ సహజముగా నిరాకారుడు, అమూర్తిమతుడు, అంతటా వ్యాపించిన వాడు. పరిమితమైన వానికే రూపముండును. అపరిమితమైన సర్వత్రా వ్యాపించిన పరమాత్మకు ఆకారము లేదు. సూక్ష్మాతి సూక్ష్మమైనది పరమాత్మ. సూక్ష్మచ్చ తత్ సూక్ష్మతరం అని ముండకోపనిషత్తు పరమాత్మ సూక్ష్మతత్వం వరిస్తున్నది. అతి సూక్ష్మమైనది ఒకటచే అంతటా నిండి నిరాకారముగానున్నది. నిరాకారుడు అమూర్తిమతుడైన విష్ణువుకు నమస్కారం. ఓం అనేకమూర్తయే నమః. అనేక రూపములు కలవాడు పరమాత్మ. ఈ విశ్వమందలి చరాచర వస్తురూపములన్నీ పరమాత్మ ఒకటచే అనేక మూర్తిమతులుగా తెలియబడుచున్నాడు. వివిధ అవతారములలో వివిధ రూపములు ధరించి జీవులు ఏ విధంగా పురోగమించునో ప్రదర్శించి చూపి ఉన్నాడు పరమాత్మ. అనేక మూర్తిమతుడైన విష్ణువుకు నమస్కారం. ఓం అవ్యక్తాయ నమః. జ్ఞానేంద్రియములు అవగాహన అందనిది అవ్యక్తమనబడును. దేని వలన కన్నులు చూడగలుగుచున్నవు దానిని కన్నులు చూడలేవు. అదృశ్యముగానున్న ఆత్మ అవ్యక్తమైనదిగా భావించబడుచున్నది. అవ్యక్తమైన దాన్ని నిర్వర్తించుటకు కానీ వర్ణించుటకు కానీ సాధ్యము కాదు. అవ్యక్తుడైన పరమాత్మకు నమస్కారం. ఓం శతమూర్తయే నమః. అసంఖ్యాకమైన రూపములు కలవాడు పరమాత్మ. ప్రకాశించు చైతన్యమునకు రూపము లేనప్పటికీ మనసు నందు ఉత్పన్నమగు భావప్రపంచము ఆత్మచే ప్రభావితమై అనేక రూపములు గల దృశ్య ప్రపంచముగా తెలియబడుచున్నది. అనగా మనోగత భావములకు ఆత్మ ప్రకాశముచే రూపకల్పన కలిగి అసంఖ్యాక రూపములుగా తోచున్నది. స్వప్నమందు చూచు రూపములన్నీ జాగ్రత్త అవస్థయందు మనస్సుచే సృష్టించబడినవి.
అదే విధముగా దృశ్య ప్రపంచములోని రూపములన్నీ మాయా ప్రభావము చే జనించిన మనోగత భావములకే కారము. శతమూర్తిగా భావించబడుచున్న విష్ణుమూర్తికి నమస్కారం. ఓం శతాననాయ నమః. అసంఖ్యాకమైన ముఖములు కలవాడని అర్థము. అన్ని రూపములు పరమాత్మనే అగుట వలన అనేకమైన చేతులు, కాళ్ళు, కన్నులు, చెవులు కలవానిగా తెలియబడుచున్నాడు. ఈ భావమునే సర్వతః పాణిపదం తత్సర్వోతోక్ష శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి అని గీత క్షేత్ర క్షేత్రజ్ఞయో విభాగం వివరించున్నది. ధనానుడైన విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవ.